ఉప్మా రవ్వతోని గింత టేస్టీ గింత సింపుల్గా చేసుకోవచ్చా, అది ఇంత టేస్ట్గా ఉంటాయా అని అనిపించింది నిజంగా నాకైతే తిన్నాక. ఇక సించినాక చూడాలి ఎంత బాగున్నదో అసలు. నూనె గింత కూడా పట్టుకునే పట్టుకోలే, అంటే నూనెలు ఎంపినాయే కానీ ఇక గిదీనికి గీ చట్నీ తోడైతే మాత్రము రెండిటి కాంబినేషన్ బ్లాక్ బస్టర్ అని చెప్పాలి, అంత సూపర్గా ఉన్నాయి. ఏంది మీకు కూడా ఒకసారి ట్రై చేయాలనిపిస్తుందా? మీరు ట్రై చేసినా చేయకపోయినా చెప్పే బాధ్యత అయితే నాదుల్లా. ముందు అయితే కప్పు పెరుగు తీసుకొని గిన్నెలో పోసి గింతంత బేకింగ్ సోడా వేసి మంచిగా కలుపుకున్నా. ఎట్లా కలుపుకోవాలంటే ఇది పెరిగేనా ఇప్పుడిప్పుడే పెరుగవుతుందా అని మనకే డౌట్ వచ్చేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇక గిట్లా కలుపుకున్న తర్వాత ఎప్పుడు గిందులో గదే కప్పుతో తీసిన ఉప్మా రవ్వ, అందులో సగం బియ్యం పిండి వేసుకొని, అందులో కొంచెం అంతా గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా మంచిగా జల్లెడ పట్టి ఉంచుకోవాలి. ఎంత శుభ్రంగా చేసుకున్నా మన చేసుకునేటప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి కదా. ఇక ఇంతంత కలిపి అంత ఉప్పు కూడా వేసుకొని కలిపిన తర్వాత ఇక గిందులోనే జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, మీకు కావాలంటే కొత్తిమీర, పుదీనా అన్నీ చిన్న చిన్న తరుగులు తరిగి అందులో వేసి ఇంతంత నూనె బొట్టేసి అన్నీ ఒకసారి కళ్ళబిల్ల కళ్ళబిల్ల ఇట్లా మెల్లమెల్ల కాదు, ఇట్లా గట్టిగా ఉల్లిగడ్డను మంచిగా పిసికినట్టుగా ఒక్కసారి కలిపి పెట్టుకున్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇక ఇప్పుడు వీటిని ఏం చేయాలి, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. అన్నీ ఒకటేసారి పోసిల్లు అనుకోండి పిండి మొత్తం జోరు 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 జామ్ అవుతుంది కాబట్టి మనకి మంచిగా ఉండాలి, చేతికి ముద్ద లెక్క రావాలి కాబట్టి చిన్న చిన్నగా చిన్న చిన్నగా కలుపుతూ ఉండండి. ఈలోగా మీరేం చేస్తారు, నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, వీడియోని లైక్ చేయడం షేర్ చేయడం అయితే మర్చిపోకండి. చెప్పకముందే చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపున thank you so much మా ఫాలోవర్స్ అందరికీ కూడా. ఇక చూస్తున్నారు కదా పిండి గిట్లుండాలి, ఇంతకంటే జోరుగా అయితేనేమో నార్మల్ పిండి ఉంటుంది వేరేది, మనకు మాత్రం ఈ పిండి అయితే ఇట్లనే ఉండాలి. ఇక ఇట్లా కలిపి పెట్టుకున్న తర్వాత నూనె పెట్టుకొని నూనె మంచిగా వేడైన తర్వాత దాన్ని చిన్నగా పెట్టేసి ఇప్పుడు అందులో మనం ఇక ఈ బోండా లెక్క దాన్ని ఇసిరేయాలి. కానీ నాకు భయం అవుతుంది, ఎందుకంటే రెండు మూడు సార్లు ట్రై చేసినప్పుడు నాకే అటాక్ అయిపోయింది కాబట్టి ఇక ఈసారి ఇక్కడ పని అయితే మాత్రం మా ఆయనను కొంచెం హెల్ప్ చేయవా అని అడుగుతూనే అయితే అయితే పాపం పాపం చాలాసార్లు కాలింది కదా అనేసి ఇక నన్ను పక్కకు దోసేసిండు. చిన్న చిన్నగా మంచిగా బోండాలకే వేద్దామని ట్రై చేసిండు, కానీ అవి కొంచెం షేప్ అటు ఇటు అయినాయి. కానీ మళ్ళీ ట్రై చేసిండు. అప్పుడు అంటే మనకు ఒకలాంటి షేప్ ఉంటే కళ్ళకు మంచిగా ఉంటాయి కదా. ఇక దాని తర్వాత ఆటోమేటిక్గా బోండాలు ఎట్లయితే వేస్తారో అట్లా వేసుకుంటూ పోయిండు. ఇవి మనం పొద్దున టైంలో టిఫిన్ లెక్క, మధ్యాహ్నమైనా లేదంటే సాయంత్రం స్నాక్స్ లెక్క ఎట్లా తిన్నా కూడా ఫిక్కర్లేదు తెలిసిన. అవన్నీ వేసిన తర్వాత చెయ్యి పట్టుకుంటే అసలు ఇవి నూనె లేంపినాయేనా, గింతంత నూనె లేదు, లోపల మనం వేసిన ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనాలు అవన్నీ కూడా నూనెలో మంచిగా కాలి కమ్మటి వాసన. ఈ అది మన టమాటా చట్నీలో పెట్టుకొని తింటూ ఉంటే మాత్రము అసలు ఎక్సలెంట్ చెప్పాలలా, సూపర్ ఉంది. ఇవి ట్రై చేయడం ఇప్పుడే కానీ ఇంకా రెండు మూడు సార్లు చేసినాం అనుకోండి ఇక పర్ఫెక్ట్ అయిపోతుంది. పది నిమిషాలల్లా తయారు చేసుకో.